Welcome to awesomefoodzone. Friends, ఈరోజు వచ్చేసాను తిరుమల. మన మెట్ల మార్గంలో నడిచి వెళ్దాం అనుకుంటున్నాను, మెట్లు ఎక్కుదాం అనుకుంటున్నాను. అలాగే అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, అందరూ హ్యాపీగా ఉండాలి. ఈ రోజు నా మెట్ల మార్గంలో వెళ్తూ తిరుమల దర్శనం మొత్తం, తిరుమలలో ఏం జరుగుతుంది, ఫ్రీ భోజనం అన్నీ చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎక్కుతూ ఉండగా ఏమేమి ఫుడ్ దొరుకుతుంది, అక్కడ ఎలా ఉంటుంది, ఆ అట్మాస్ఫియర్ ఏం చేద్దాం, వచ్చేయండి.
కవర్ ఉంటుంది.
కట్టెలు ఎట్లా పెట్టాయి, కట్టెలు వెలిగించుకొని ఉండదంట. కొట్టే కాయ కొట్టి కప్పుని కాయ కొట్టి పరా. జనం అంటే చనిపోతాడు. మనం కట్టెలు వెలిగించుకుంటే సొమ్మా ఎవరు వెలిగించదంట? కట్టెలు అట్లా పెట్టండి. అవంటే మీరు పోయాలా, వెనకాల ఉండాలి, ఆడే ఉండిపోవాలా. పంచం మెట్టుగా పంచం. కాయ బాగా పగిలింది పో, తల్లికాయ పగిలింది.
చూసారు ఫ్రెండ్స్, మనం కాలి మార్గంలో మెట్ల ద్వారా లోపలికి వచ్చాము. మొత్తం వచ్చేసి స్వామివారి మెట్లు, శ్రీవారి మెట్లు వచ్చేసి 3551 మెట్లు ఉంటాయండి. ఇప్పుడు మనం ఆ మార్గం ద్వారా వెళ్తున్నాము. మరి వచ్చేసేయండి.
అందుకే పెట్టుకుంటున్నారు. మొక్కుగా ముక్క అంతే.
గోవిందా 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 గోవిందా.
ಜ್ಯೂಸ್ ಬೇಕಾ?
కొంచెం పక్కన.
Sweet corn.
60 ఇదమ్మా, 60 తీసుకో.
గోపురం కూడా వచ్చేసామండి. ఇదిగో గాలి గోపురం. రండి. బొంబాయి చట్నీ. చట్నీ అయితే వాటర్లో ఉంది, కానీ టేస్ట్ బాగుంది. ఇడ్లీ అయితే రబ్బర్లా ఉన్నాయి. కర్రీ బాగుంది, వడ బాగుంది, చట్నీ అయితే సాల్ట్ ఉంది, పూరి కర్రీ బాగుంది, పూరి కూడా బాగుంది. ఓ, అన్ని ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ. ఓ, చూపించండి కోకోనట్స్. సంక్రాంతి టైంలో వచ్చాను కదా, ఇప్పుడు కొంచెం రష్ కొంచెం తక్కువ అనిపిస్తుంది. మరి కొండపైకి వెళ్తే ఎలా ఉందో తెలియదు. ఆల్మోస్ట్ దగ్గర వచ్చేసాం, ఇంకా మోకాళ్ళ పర్వతం ఉంది బ్యాలెన్స్, చూడాలి. గోబీ పకోడా, అబ్బా మిర్చి పకోడా.
తీసుకో, వేడిగా తీసుకో, కావాలంటే వేడిగా ఇస్తాము.
ఎంత?
50 రూపాయల ప్లేటు.
మిర్చి బజ్జీ,
మంచిదా?
పీకులు పొటాటో.
కింద పప్పు. ఏ జింకలు. వా, దుప్పులు భలే ఉన్నాయి. అవి భయపెడుతున్నాయి. చూసారా ఫ్రెండ్స్, మధ్యలో ఉంటుంది ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్. అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకా 2 టెంపుల్స్ ఉన్నాయి. రెండు వచ్చి అభయాంజనేయ స్వామి ఉన్నారు. ఆంజనేయ స్వామి టెంపుల్ దాటగానే బ్యాక్ సైడ్ ఉందండి. ఇక్కడ డైలీ బగారా రైస్ ఇస్తున్నారు. 50 రూపాయలు తీసుకున్నారు. దాంతో పాటు సాంబార్ అప్పుడే బదిలిపోయింది. డైలీ 200 ప్లేట్స్ సేల్ చేస్తానంట. చాలా అద్భుతంగా ఉంది టేస్ట్ అయితే. మీరు కూడా టేస్ట్ చేయండి.
ఉంది అనేదానికి.
క్యానర్ ఉంది, క్యానర్ తీస్తున్నారన్న.
లేదా రైస్ సార్ తిన్నాడు, ఎక్సలెంట్ గా ఉంది.
చాలా బాగుంది సార్.
కర్పూరం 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 కర్పూరం.
గోవిందా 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 గోవిందా.
ఏ, ఏ, ఏ.
గోవింద.
చూసారు ఫ్రెండ్స్, ఈరోజు కాలినడకన తిరుపతి వచ్చాము. ఆల్మోస్ట్ 3551 మెట్టు ఎక్కామండి. అంతా బాగా జరిగింది. దీనిలో మధ్య మధ్యలో మంచి ఫుడ్ దొరుకుతుంది. టిఫిన్స్ వచ్చేసి 50 రూపాయలు తీసుకున్న ప్లేట్ ఇడ్లీ, తర్వాత పూరి వచ్చేసి 50 రూపాయలు ఇస్తున్నారు. ఇంకోటి ఆంజనేయ స్వామి టెంపుల్ దాటిన తర్వాత మనకి పొలవ ఇస్తున్నారండి. అది చాలా అద్భుతంగా ఉంది. 50 రూపాయలు ఇస్తున్నారు. ఫుడ్కి అయితే ఎలాంటి డోకా లేదు. అలాగే చాలా అద్భుతంగా ఉంది. మోకాళ్ళ మాత్రం కొంచెం ఇబ్బంది పడ్డాము, అంటే ఆ ఎక్కటానికి. అంతా బాగా జరిగింది. Thank you friends. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you.